జొన్న రవ్వ పెసరపప్పుతో కలిపి కిచిడీ చేస్తున్నానండి. నేను సగం కప్పు పెసరపప్పు, సగం కప్పు జొన్న రవ్వ తీసుకున్నాను. తీసుకొని బాగా వాష్ చేసి నానపెట్టుకున్నాను ఒక 30 నిమిషాల పాటు. తర్వాత కుక్కర్ పెట్టుకొని కుక్కర్లో వేడయ్యాక ఆయిల్ వేసుకొని రెండు కలిపి ఉడికిచ్చేసుకుంటున్నానండి. 1కి 5 లాగా నీళ్లు పెట్టుకున్నాను. అండ్ ఉప్పు వేసి ఒక 4-5 విజిల్స్ తెచ్చుకున్నానండి. కుక్కర్ విజిల్ వచ్చే లోపల వెజిటబుల్స్ అన్నీ కట్ చేసుకున్నానండి. కట్ చేసుకొని ఇంకో పొయ్యి మీద మళ్ళీ గిన్నె పెట్టుకొని ఆయిల్ నెయ్యి కలిపి వేసుకొని వేడయ్యాక తిరువాత విత్తనాలు వేసుకున్నాను. కొంచెం ఇంగువ వేసుకున్నాను, జీడిపప్పు వేసుకున్నాను. జీడిపప్పు ఆప్షనల్ అండి. ఫ్రై చేసేసుకొని పచ్చిమిరపకాయలు వేసి ఆనియన్స్కు అండ్ జింజర్ గార్లిక్ మూడు కలిపి వేసి ఒకసారి ఇలా ఫ్రై చేసేసుకొని తర్వాత క్యారెట్ గ్రీన్ పీస్ వేసి ఫ్రై చేసేసుకున్నానండి. అవి కూడా అవి వేగుతూ ఉండంగానే కుక్కర్ విజిల్ వచ్చిందండి. 4 విజిల్స్ వచ్చేసాక ఆఫ్ చేసాను. తర్వాత కొత్తిమీర పుదీనా కలిపి వేసి ఫ్రై చేసేసుకున్నాను. ఈ లోపల విజిల్ పోయిందండి. మూత తీసేసి ఆ మిశ్రమంలోకి ఇందాక ఉడికించుకున్న వెజిటబుల్స్ అన్నీ వేసేసుకున్నాను. వేసేసుకున్నాక మళ్ళీ ఒక 2 నిమిషాలు ఉడికించుకున్నానండి. ఇంకా ఉప్పు వేయక్కర్లేదండి, ఇందాక వేసాం కదా. అంతే, జొన్న రవ్వ పెసరపప్పు కిచిడి రెడీ. దీన్ని ఏదైనా పచ్చడితో తింటే చాలా బాగుంటుంది. పచ్చడి లేకుండా కూడా తినచ్చు.